పునర్వసు నక్షత్ర జాతకులకి సెప్టెంబర్ పదిహేను నుంచి ముప్పయో తారీఖు వరకు ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం చూస్తే కనుక, ముఖ్యంగా పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదం వాళ్ళకి మిథున రాశి జాతకులకి ఈ నాలుగు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయని చెప్పచ్చు. ముఖ్యమైనటువంటి మార్పులైతే ఈ మాసంలో పెద్దగా కనిపించడం లేదు. రవి బలం తగ్గుతోంది. దీనివల్ల రాజకీయ పరంగా ఉన్నటువంటి వాళ్ళు జాగ్రత్తలు పాటించాలి. ఇంకొకటి ఏంటి అంటే రవి బలం తగ్గడం వల్ల పనులన్నీ కూడా పోస్ట్ పోన్ అవ్వడం కానీ పెండింగ్ పడడం కానీ జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సమయానికి భోజనం చేయకపోవడం వల్ల వచ్చే అనారోగ్య సమస్యలు ఎక్కువగా కనబడతాయి. డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ లాంటివి. డబ్బులు ఎవరికి ఇవ్వద్దు, తీసుకోవద్దు. ఈ మాసం కాస్త ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి. ఫైనాన్షియల్లీ కాస్త జాగ్రత్తగా ఉండాలి. నాలుగవ స్థానంలో బుధగ్రహ సంచారం అనేటువంటిది కనబడుతోంది. వ్యాపారస్తులకైతే జయం కనబడుతోంది. పెద్దగా ప్రాబ్లమ్స్ అనేటువంటివి ఏమీ లేవు. స్టాక్స్ కానీ షేర్స్ కానీ ట్రేడింగ్ కానీ చేసేటువంటి వాళ్ళకి మంచి ఫలితములు అనేటువంటివి కనబడుతున్నాయని చెప్పొచ్చు. శుక్రబలం అనేటువంటిది బాగుంది కాబట్టి సినీ నాటక కళారంగాల్లో, నృత్య గీత వాద్యాది రంగాల్లో ఉన్న వాళ్ళకైతే ఎలాంటి మార్పు లేదు, మంచి ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. ఇక నాలుగో పాదం పునర్వసు నక్షత్రం వాళ్ళకి మనం చూస్తే కనుక కర్కాటక రాశికి సంబంధించి మూడు గ్రహాలు మాత్రమే వీళ్ళకి యోగిస్తున్నాయి. పన్నెండవ స్థానంలో శుక్రుడు, మూడవ స్థానంలో రవి. కాబట్టి ప్రధానంగా జీవితంలో అన్ని విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి అని చెప్పొచ్చు. మానసిక ఒత్తిడికి ఎక్కువగా గురయ్యే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. సో కోపాన్ని తగ్గించుకోండి, ఆరోగ్యం మీద ఎక్కువగా శ్రద్ధ వహించండి, మానసిక ఒత్తిడికి గురవ్వకుండా మెడిటేషన్ ప్రాక్టీస్ చేయండి, చాలా బాగుంటుంది. వాహన ప్రమాదాల సూచన సూచన కనబడుతోంది కాబట్టి శకునం చూసుకుని ముందుకు వెళ్ళడం చాలా ఇంపార్టెంట్గా తీసుకోండి. ఏ శుభకార్యానికైనా సరే ఆ హద్దులు దాటి మితిమీరి ఖర్చులు పెట్టకుండా చూసుకోండి. రుణ బాధలు అనేటువంటివి ఎక్కువగా కనబడుతున్నాయి. అప్పు చేయొద్దు, అప్పు తీసుకోవద్దు, జాగ్రత్త పడండి. బుధగ్రహ సంచారం యోగించడం లేదు కాబట్టి మాట ద్వారా తగులుకి దారితీసే అవకాశాలు, బంధుమిత్రులతో కలహాలు అనేటువంటివి కనబడుతున్నాయి, జాగ్రత్త పడాలి. మాసం చివరిలో ఖచ్చితంగా నూతన వస్త్ర వాహన వస్తు యోగాలు అనేటువంటివన్నీ కూడా మీకు చాలా బాగా యోగిస్తున్నాయి. అయితే ఈ ప్రకారంగా ఈ పునర్వసు నక్షత్రం వాళ్ళకి ఒకటి రెండు మూడు నాలుగు పాదం వాళ్ళకి కూడా మనం తీసుకుంటే శనగలు దానంగా ఇవ్వండి ఈ మాసము. ఎందుకు అంటే గురుబలము అనేటువంటిది నాలుగు పాదం వాళ్ళకి కూడా మీకు కావాలి. గురుబలం లేకపోవడం వల్ల ఆర్థిక సమస్యలకి చేతిలో డబ్బు ఉండకపోవడం, ఫ్లో ఆఫ్ మనీ కోసం ఎక్కువగా ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గురువారం నాడు కేజీంపావు శనగలు దానంగా ఇవ్వడం కానీ, నానబెట్టిన శనగలు ఆవుకి తినిపించడం కానీ చేయడం వల్ల గురుబలం బాగా పెరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, మీ పర్సనల్ చార్ట్ బాగుంటే ఇలాంటి సమస్యల నుంచి చాలా ఈజీగా బయటకు వస్తారు.